ఏమైనా సమస్య నీ బొర్రుడు పక్కన పెట్టమని నువ్వు విను ఫస్ట్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. నేను భయపడే వ్యక్తిని కాదు అంటున్నా. మీరు మాట్లాడే విధానం ఆ దొంగలకి ఒక అడ్వాంటేజ్ అయిపోతుంది. అర్థమైందా? మీరు మాట్లాడే పద్ధతి కాబట్టి ఎప్పుడైనా ఎవడైనా రాని చాలా శాంతంగా మాట్లాడండి. నేను మీ వాడిని, నేను మీ సమస్యల కోసం తిరిగే వ్యక్తిని. ఆ రోజు నీటి సమస్య ఉంటే నేనే వచ్చిన, ఇక్కడ బోర్వెల్ వేయించిన, పైప్ లైన్ తోటి నీరు ఇప్పించిన. మళ్ళీ ఇక్కడ అమృత్ 2 కింద మళ్ళీ ఇక్కడ ఎందుకు? ఏం మాట్లాడిందా? ఇప్పుడు వచ్చినావు. నేను ఎప్పుడు ఎన్ని గంటలైంది ఇక్కడ వచ్చి? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తమాషా అనిపిస్తుందా? నువ్వు మర్యాదగా మాట్లాడి, నేను నాతోటి కాదు, ఎవరితోటైనా మర్యాద మాట్లాడడం నేర్చుకునేమో. బలిసిన దగ్గర నుంచి రాలే. నేనేమన్నా ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది, ఎంక్వైరీ పెట్టిస్తానని చెప్పిన. మీరు ఇట్లా చేసుకుంటూ మాట్లాడతారు అంటే నాకు వార్నింగ్ ఇస్తున్నారా?
మాట్లాడేది వినుగా.
నేను ఏమంటున్నా?